అన్నట్టు వాడు అద్దం ముందు నుంచి కదలడం లేదు కుర్ర ఇంకేం పని అడుగో వచ్చాడు అదే పిల్ల అది వాళ్ళ నాన్నగారి జుబ్బ బుజ్జిగారు ఏంటి ఇక్కడ ఎవరైనా పిల్లలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారనుకుని వచ్చారా త్వరగా నడు ఏం పిల్లడా నేను వచ్చిన దగ్గర నుంచి నీ గురించి అడుగుతూ ఉన్నాను చాలా రోజులుగా దేశ సంచారంలో ఉన్నాను అందులోను ఈ ఊరికి బొత్తిగా రాలేదు కాకపోతే నువ్వొచ్చావన్న విషయం మాత్రం తెలుసు అదలా యుక్తితో నేను ఆలోచిస్తాను సంతలో మీ అమ్మగారిని కలిశాను ధైర్యం చెప్పాను మీ అబ్బాయి గొప్ప విజయం సాధిస్తాడు వృద్ధిలోకి వస్తాడు అని ఇదిగో మెచ్చుకుని ఒకసారి చూసి పోదామని వచ్చాను నీ చిన్నతనంలో నన్ను ఒక భూచాని చేసి మీ అమ్మ నిన్ను భయపెట్టేది ఆ భయం ఎప్పటికే ఉందా భయమా తొక్కేం కాదు సరే నేను సమాధానం చెప్పు ఇప్పుడు నా మనసులో ఏం ఆలోచన మెదులుతోంది కోరికలేవో నీ మనసులోకి చురబడుతున్నాయి ఆ అనుభూతి నీకు కలిగిందట కలిగిందటవో వాళ్ళకరి ارے کچھ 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 یہ کر کے لے ہو ہا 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 اچھا لگا تھا ఇద్దరు ఇదిగో వస్తానని చెప్పి ఎప్పుడో పొద్దునగా వెళ్లారు ఏం రతి వీళ్ళు నీ ప్రాణాలు ఉంటారే ఎప్పుడు నాకు అసలు వీళ్ళతో ఇబ్బందే లేదు కదా కాకపోతే వీళ్ళతో కలిసి నేను అల్లరి చేస్తుంటాను కోయలు సర్లే అక్క కనుక వదిలేస్తే ఊళ్ళో ఉన్న అన్ని గుళ్ళకి వెళ్లి కొడుకు రుద్ధులకు రావాలని వేడుకున్నా తృప్తుండదు నిజం ప్రసాదం తీసుకో గోవిందు రా ఏంటమ్మా అసలు అందరికంటే ముందు ప్రసాదం పెట్టాల్సింది ఈ చెంటి పిల్లాడికి పంచు పైకి మడిచి కడితే పెద్ద వస్తాదు అయిపోతావా తేలిక తీసిపారేకోరింగ్ కాలేజ్కి లోపు ఎలా బాడీ పెయిన్స్తో చూడు అందుకే రోజుకి రెండు గుడ్లు బుజ్జి నీకు ఏంటో చెప్పు సైకిల్ ఉంది కదా ఓ సార్ అలా టౌన్ వరకు వెళ్ళేస్తావా ఎందుకు చెప్పు అప్పుడు చెప్తాను వెళతానా వెళ్ళనా అని తెలియకుండా డబ్బులు పుచ్చుకోను సరే ఇవేళ వెళ్ళాలని లేదులే కాకపోతే రెండు రోజుల్లోగా ఖచ్చితంగా నాకు ఆ గాజులు తెచ్చి తీరాలి ఏ గాజులు హై స్కూల్ పక్కన ఒక అమ్ముతాడే అవి సరే ఇప్పుడు ఆ తొందర జాతర జరిగేటప్పుడు కొత్త గాజులు వేసుకుని తీరాల్సిందే ఇది నా సైజ్ రెండు డజన్లు అర డజన్ నలుపు ఉదారెరుపు అర డజన్ ఆకుపచ్చ అర డజన్ అర డజన్ నీ కేకలు నచ్చితే అది నీ కలర్ అంటే ఇష్టం మీకల్ అంటేనే ఇష్టం కొన్నావా ఉదయం తమరు పోస్ కొట్టడం చూసి కొనుక్కొస్తావో రావో అనుకున్నాను ఇప్పుడు మాత్రం ఎలా కొనివ్వాలనిపించింది కొనిపోకపోతే నీకు నిద్ర రాదేమో అనిపించి తీసుకో చూసావురా బహుమతులు కొనిస్తున్నాడు రా అన్నీ కనిపిస్తున్నాయి అందరికి ఇలాంటి భాగ్యం దక్కుతుందా యోగం ఉండాలరా యోగం ఇక్కడ కూర్చుంటే ఏం లాభం ఎంత దులినా అతుక్కునేదే అతుక్కుంటుందిరా సర్పదోషం ఉందని ఊళ్ళో ఎవడు రావడం లేదురా పెళ్లి చేసుకోవడానికి తాడి కడితేనే కదరా సర్పదోషం గురించి భయపడ్డానికి మిగతా వాటికి అడ్డే ఉందిరా అయి బాబోయ్ నాకు భయంరా బ్రతికుంటే బలుచాగు తినొచ్చు నువ్వు పిరికివాడివిరా కొంతమంది ధైర్యవంతులు ఏవేవో చేసేస్తున్నారు కదన్నయ్యా ఏం లేదు నీదయ్యాగ చెప్పావంటే మేము కాస్త ఎండ బాకారు ఇప్పుడు నేనే తప్పున్నానరా నన్ను పొట్టానికి వస్తున్నావు చెయ్యని పని గురించి అన్నానా సిగ్గుడిచి తిరుగుతున్నారు కదరా మరి దానికి ఏమంటావు తప్పుడు కుతులు కూర్చావా తినండి తినండి అరే గొడవ పడ్డావా పాప్ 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 తెనండి తెనండి హ్మ్ బా బా అరే లేదే అహ్ అహ్ మరిదే బుల్ల తగలాయి అదే ఇలా చూడు నువ్వు నిజం చెప్పకపోతే నేను అమ్మతో చెప్పేస్తాను నిజం నా గోళ్ళు తగలేలా ఎందు హ్మ్ గోళ్ళు తగిలితే ఎలా అవుతుందా దాచుకుండా చెప్పు బుజ్జి ఏం జరిగింది లైబ్రరీలో ఏదైనా గొడవ జరిగిందా లేదా ఏమైందమ్మాయ వాడు ఎందుకు అలా ఉన్నాడు ఏం చెప్పమంటావు ఏదో గొడవ పడి ఎవరి దగ్గర బాగా తన్నులు తిని వచ్చాడు బాబు అగే పట్టుందాగో ఇది అట్టుకో ఇప్పుడే ఇచ్చేస్తా అలాగే ఇదిగో ఆగిపోయి త్వరగా ముక్కరా ఆశ పెడుతున్నా ఆహా బాగుంది బాగుంది మొత్తం అంతా ఒకే చోట కలిసి గుమ్ము కూడారు నాటక రిహాల్సెస్ కి పిలిస్తే ఒక్క రాడు ఇక్కడ కూర్చొని బ్యాక్ ఆడుతున్నారు బోజీ ఎంతసేపు ఎక్కడున్నావు లైబ్రరీలో యాన్యువల్ డేకి ఇంకా రెండు రోజులే ఉన్నాయి ఈ సరైన నాటకంలో నటించమని నన్ను ఇబ్బంది పెడుతున్నారు అక్కడే నో రూదు అప్పుడైతే గోవింద చెప్పింది నిజమేకయా నిజమేనా రే బజ్జి నువ్వు సిగరెట్ కాల్చావా అయ్యో లేదు లేదు పిన్ని ఎంతలా లాబద్ధం చెప్తున్నాడు చూడు నా అంత ఎత్తే ఎదుగా ఊరుకుంటాననుకోకు చావగొట్టి మూల కూర్చోబెడతాను జాగ్రత్త మీ నాన్నతో చెప్తానుండు హాస్టల్లో చేరిస్తే ఇంకా ఏమేం చేస్తావో రే నువ్వే ఇంట్లో పెద్దవాడివి నిన్ను చూసి వాళ్ళందరూ చెడిపోతారు అది గుర్తుంచుకుని ప్రవర్తించు ఆ ఊళ్ళో ఉన్నప్పుడు లేని అలవాట్లన్నీ కూడా ఇప్పుడు ఈ గ్రామానికి వచ్చిన తర్వాత కొత్తగా నేర్చుకుంటున్నాడేమో పో లోపలికి